హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గురజాల మండలం karampudi గ్రామంలో ఉన్నటువంటి veerula gudiki వచ్చాము. అంటే palnati veerula gudi అంటాము. పల్నాడు యుద్ధం జరిగిన ప్లేస్ ఇక్కడే. మరి ఆ విశేషాలు ఏమిటో అనేది మనం లోపలికి వెళ్ళి ఒకటొకటిగా తెలుసుకుందాం. Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga travel series. Palnati veerula gudi అనేది పన్నెండవ శతాబ్దంలో జరిగిన చారిత్రాత్మక పల్నాటి యుద్ధంలో పాల్గొన్న యోధులకు అంకితం చేయబడిన ఆలయం. గురజాల రాజధానిగా పల్నాడును పరిపాలిస్తున్న అనుగురాజు మరణం తర్వాత అతని కుమారుడు నలగామరాజు గురజాలలో సింహాసనాన్ని వారసత్వంగా పొందాడు. అయితే నలగామరాజు సవతి సోదరుడు మలిదేవరాజు Bramhanayudu సహాయంతో మాచర్లలో ప్రత్యేక రాజ్యాన్ని స్థాపించాడు. మాచర్ల ప్రభువు మలిదేవరాజు మంత్రి శీలం Bramhanayudu కుల వ్యవస్థను వ్యతిరేకించిన సామాజిక సంస్కర్త. ఆయన చాపకూడు అనే సామాజిక ఆచారాన్ని ప్రోత్సహించాడు. గురజాల ప్రభువు నలగామరాజు మంత్రి Nayakurala nagamma Bramhanayudu ప్రగతిశీల విధానాలను వ్యతిరేకిస్తూ ఉండేది. ఈ ఇద్దరి మంత్రుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలే పల్నాటి యుద్ధానికి దారితీయడం జరిగింది. Nayakurala nagamma రెండు రాజ్యాల మధ్య కోడి పందాలను జరిపించి మాచర్ల ప్రభు మలిదేవరాజు ఓడిపోయేటట్లుగా చేసి వారిని ఏడు సంవత్సరాలు రాజ్య బహిష్కరణ చేస్తూ ఉంటుంది. ఏడు సంవత్సరాల అజ్ఞాతవాసం తర్వాత మలిదేవరాజు తన రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడానికి దూతను పంపినప్పుడు Nayakurala nagamma తనకు విషప్రయోగం చేయించి చంపిస్తుంది. ఈ ద్రోహ చర్యే యుద్ధ ప్రకటనకు దారితీసింది. ఈ యుద్ధాన్ని తరచుగా ఆంధ్ర కురుక్షేత్ర యుద్ధం అని పిలుస్తారు. ఎందుకంటే ఈ సంఘర్షణలో ఆంధ్ర యోధుల తరం మొత్తం మరణించింది. పల్నాడు యుద్ధంలో బాలచంద్రుడు తన ప్రేగుల్ని కడిగినటువంటి నాగులేరు వాగు ఇది. అంటే ఒకప్పుడు యుద్ధం చేసి జరిగినప్పుడు సైనికుల యొక్క రక్తంతో తడిసి రక్తం పారినటువంటి నాగులేరు అంటారు దీన్ని. అప్పుడు నీళ్లు కాదు రక్తం పారిందని చెప్తూ ఇప్పుడు మనం ఉన్నాము పల్నాడు యుద్ధం జరిగినటువంటి పవిత్రమైనటువంటి ఈ ప్లేస్లో. ఎందుకు పవిత్రమైంది అంటున్నానంటే కేవలం కోడి పందాల కోసం యుద్ధం జరిగింది అని అంటారు. కానీ అది రెండు వర్గాల మధ్య జరిగిన పోరా లేక రెండు ఆటల వల్ల జరిగిన పోరా అనేది చారిత్రక విషయాల్లో మనకి తేటతెల్లమవుతుంది. ఎన్నో వేల మంది సైనికులు యుద్ధంలో అమరులయ్యారు, వీరస్వర్గాన్ని పొందారు. మరి అలనాటి వీరులకు గుర్తుగా మీరు ఇక్కడ చూడవచ్చు, palnati veerula gudi. వారి యొక్క ఆయుధాలను ఇక్కడ భద్రపరిచారు. మరి ఆ విశేషాలు ఏమిటనేది మనం గుడిలోకి వెళ్ళి తెలుసుకుందాము. ఈ గుడి విశేషాల్లోకి వెళ్ళినట్టయితే పల్నాటి యుద్ధం జరిగిన కొన్ని వందల సంవత్సరాల తరువాత ఇదే నాగులేటి ఒడ్డున దండయాత్రలో భాగంగా అనుయాయులు జాఫర్ ఫరీదులు విడిది చేసి అలనాటి పల్నాటి వీరులు తమ గుర్తులుగా వదిలిన రాళ్లను పొక్కిటి గడ్డలుగా చేసి వంటలను ఆరగించి అస్వస్థులు కావడంతో ఆ రాత్రి చెన్నకేశవ స్వామి కలలో కనిపించి పల్నాటి వీరుల స్మారక చిహ్నంగా ఒక మందిరం నిర్మించాలని ఆదేశించడంతో జాఫర్ ఫరీదులు నాగులేటి ఒడ్డున ఈ పల్నాటి వీరుల గుడిని నిర్మించారు. ఆనాటి పల్నాటి వీరులు ఉపయోగించిన బ్రహ్మనాయని నృసింహకము, కన్నమదాసు భైరవ ఖడ్గము, బాలచంద్రుని సామంతకము, కత్తి, డాలు మొదలగునవి, బ్రహ్మనాయుని పీఠం, Nayakurala nagamma వీరాయుధం, నలగామరాజు, మలదేవరాజు, అగో మాంచాల ఇంకా అనేక పల్నాటి వీరులు వాడిన ఆయుధాలు, అరవై ఆరు వీరనాయకుల శిలలు కొలువు తీరినటువంటి దేవాలయం ఈ గుడి. మరి ఈ గుడి ఉత్సవాల విషయంలోకి వెళ్ళినట్టయితే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు పడిగం కట్టడంతో ఆరంభమవుతాయి. కార్తీక అమావాస్య నుంచి ఐదు రోజుల పాటు రాచగావు, రాయభారం, మందపోరు, కోడిపోరు, కల్లిపాడు పేర్లతో ఐదు రోజులు ఐదు పేర్లతో రంగరంగ వైభవంగా పల్నాటి వీరుల కొణతముల మహోత్సవములు జరుగుతాయి. ఈ ఆలయం ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం ఐదు రోజులు మాత్రమే ప్రజలకు తెరవబడుతుంది. సాధారణంగా నవంబర్ లేదా డిసెంబర్లో ఈ సమయంలో karampudi మరియు సమీప గ్రామాలలో వార్షిక పల్నాటి వీరారాధన ఉత్సవాన్ని జరుపుకోవడానికి స్థానిక ఉత్సవం లేదా తిరునల్ల జాతర జరుగుతుంది. ఈ ఆలయం యుద్ధభూమిలో నాగులేరు నది ఒడ్డున మరణించిన యోధుల త్యాగాలను జ్ఞాపకం చేసుకోవడానికి ఉంది. యుద్ధ సమయంలో యోధులు ఉపయోగించిన అసలు ఆయుధాలు, కత్తులు మరియు ఇతర కళాఖండాలు ఇందులో ఉన్నాయి. ఇక్కడ గుర్తుంచుకోదగిన మరొక విషయం ఏమిటంటే ఈ karampudi క్షేత్రంలో జరిగిన యుద్ధంలో చాలామంది ప్రాంతీయ రాజులు బంధువులతో కలిసి పోరాడిన ఈ సంఘర్షణ Bramhanayudu దళాలకు విజయం తెచ్చిపెట్టింది. విజయం సాధించినప్పటికీ యుద్ధం వినాశకరమైనది. ఇది మలిదేవరాజు మరియు బాలచంద్రులతో సహా లెక్కలేనన్ని యోధుల మరణాలకు దారితీసింది.
విడి రోజుల్లో ఎవరైనా ఈ గుడిని సందర్శించాలంటే ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారి ఫోన్ నంబర్లకు మనం ఫోన్ చేసి వారికి తెలియజేస్తే వారు వచ్చి మనకి ఈ గుడి తలుపులను తీసి మనకి లోపల ఉన్నటువంటి వీరుల యొక్క ఆయుధాలను ఒక్కొక్కటిగా చూపించి వాటి యొక్క చరిత్రను మనకి చక్కగా వివరించడం జరుగుతూ ఉంటుంది. మరి లోపల ఉన్న ఆయుధాలను చూద్దాం పదండి. ముందుగా మనం ఇక్కడ ఆయుధాలకు మొక్కుకొని అలాగే తలపాగా చుట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి వీర తిలకాన్ని దిద్దుకున్న తర్వాత మాత్రమే వారు అక్కడ ఉన్న ఆయుధాలను మనం ముట్టుకోవడానికి అనుమతిస్తారు. మరి ఈ నియమ నిబంధనలను మనం తప్పక పాటించవలసి ఉంటుంది. చూడండి, పల్నాడు యుద్ధంలో వాడిన వీరుల యొక్క కత్తులను మీరు చూడండి.
కింద పెట్టబ్బా, సరిపోతుంది. పెద్ద కత్తి రావట్లే, మళ్ళీ పెట్టు.
నేను మీకు మొదట్లో వివరించినట్టుగా కన్నమ్మదాసు ఖడ్గము ఒకేసారి ఆరు తలలను నరికినటువంటి ఖడ్గము. మరి పలనాటి Bramhanayudu నృసింహకము, బాలచంద్రుని సామంతకము, అలాగే Nayakurala nagamma ఖడ్గము, మలిదేవరాజు మగువ మాంచాల వంటి వారు వాడిన ఆయుధాలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆయుధాలను తాకిన తర్వాత మనవారి పౌరుష ప్రతాపాలు ఎలాంటివో నాకు చక్కగా తెలిసి వచ్చింది.
బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వంలో.
వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు ఎక్కడ అక్కడ యుద్ధానికి పోతా అక్కడికి వచ్చి నెల్లూరుకి వెళ్ళి యుద్ధానికి పోతా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నాల చెట్లు అవన్నీ ఉంటే ఆ గుడిని గురించి ఆ పొంగ నాయకులను పెట్టుకొని పత్రాలు ఉంటే అన్నాలు వండుకున్నారు. వాళ్ళు మూర్చిపోతే వాళ్ళ గుడి కట్టించేదానికి వాళ్ళు సమాధులు అయ్యిండ్రు. మళ్ళీ మేము శాంత పడతామని మళ్ళీ వాళ్ళు ఒప్పుకొని వాళ్ళు అక్కడ పోయి యుద్ధంగా చేసి వచ్చి ఇక్కడ గుడి కట్టించారు. వాళ్ళు కూడా ఇక్కడే చెరచేసిన అయ్యిండ్రు.
ఓకే, వాళ్ళు ఇద్దరు బ్రిటిష్ వాళ్ళు అంటారు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.